జూలై పదిహేడవ తేదీ ఏకాదశిలోపు వృషభ రాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్ట గడియలు మొదలు. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. జూలై పదిహేడవ తేదీ లోపుగా వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరికి ఎటువంటి పద్నాలుగేళ్ల దరిద్రం అనేది పోయి ఎటువంటి అదృష్ట గడియలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఇక ధన సంపాదన విషయంలో చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. వీరికి తిరిగే లేదని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా చేసే బుద్ధి అయితే ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోవే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కూడా ఉంటుంది. వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితం వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంతో చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమ అనురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కాలం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తలపెట్టిన కార్యాలలో విజయసిద్ధి ఉంటుంది. ఒక్క శుభవార్త మీకు చాలా ఉత్సాహాన్ని అందిస్తుంది. వినోద విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తోటి వారి సహాయ సహకారాలు ఉన్నాయి. దైవబలం రక్షిస్తోంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభప్రదం. ప్రారంభించిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైన లావాదేవీలు సత్ఫలితాలని ఇస్తాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా అనుకూలత కూడా కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, అనుకున్నది సాధిస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా పనిచేయాలి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నూతన బాధ్యతలు కూడా చేపడతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏదైనా సరే సందేహం వచ్చినప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం ఉత్తమం. కుటుంబ సభ్యుల సహకారం మీకు అంతా కూడా మేలు చేస్తుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కలిగిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు ప్రాప్తిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు బాగా పాల్గొంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి వరకు కూడా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే వీరికి వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే పిల్లలు లేని వారికి సంతాన యోగం కూడా ఈ సమయంలో పూర్తిగా మనకు కనిపిస్తూ ఉంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూల వాతావరణమే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుందండి. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలు అన్నింటి నుండి కూడా పూర్తి పరిష్కారాన్ని కూడా మీరు చూడబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు ముఖ్యంగా లభిస్తుంది. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఆరోగ్యరీత్యా అత్యంత పరిపూర్ణంగా వీరైతే ఉంటారు కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. వీరి గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరిస్తుంది. అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారు ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం వంటి అనారోగ్య సమస్యలు తల ఎత్తవచ్చు. వీటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలు అనేవి రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మేలు. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. ఈ రాశి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశిముఖి రుద్రాక్ష ధరించాలి.
మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. ఈ రాశికి చెందిన వారి అదృష్టపు రంగు నీలము, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలను ధరించినట్లయితే వీరికి మానసికంగా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ రాశి వారికి అదృష్టపు సంఖ్య రెండు, ఎనిమిది మరియు ఐదు. వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులే అవుతాయి. చాలా మృదువైన మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు చాలా అదృష్టం అనేది లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలు, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తీసుకువస్తాయి. మంగళవారం రోజున పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. భవనం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రికలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు అయితే తీసుకోండి. అమావాస్య తిథి రోజున ప్రే పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.